మెదక్ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి కోవిడ్ వార్డును ఎమ్మెల్యే, సంబంధిత ఆసుపత్రి superintendent doctor A Sunitha Devi, professor doctor Lokesh, ఇతర వైద్యాధికారులు, వైద్య సిబ్బందితో కలిసి మెదక్ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో నూతనంగా ఏర్పాటు చేసిన కోవిడ్ వార్డును లాంఛనంగా ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు మాట్లాడుతూ పేద ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించాలనే దృక్పథంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యత కల్పిస్తుందని తెలిపారు. పన్నెండు ఐసోలేటెడ్ పడకలతో కూడిన ఈ వార్డును ప్రారంభించడం జరిగిందని, ఈ ప్రాంతంలో కోవిడ్ సంబంధిత కేసుల పునరుద్ధరణను ఎదుర్కోవడానికి ఒక ముందు జాగ్రత్త చర్యలు చేపడుతున్నట్లు వివరించారు. తద్వారా ఆరోగ్య సంరక్షణ మౌలిక సదుపాయాలను బలోపేతం చేయడానికి మరియు ప్రజారోగ్య అత్యవసర పరిస్థితుల కోసం నిర్ధారించడానికి వైద్య ఆరోగ్య శాఖ పనిచేస్తుందని పేర్కొన్నారు. అంకిత భావంతో ప్రజారోగ్య పరిరక్షణకు విస్తృత సేవలు అందిస్తున్న వైద్యులు, నర్సులు మరియు ఆసుపత్రి సిబ్బంది అంకిత భావాన్ని ప్రశంసించారు. ప్రజారోగ్యంపై అప్రమత్తత, సకాలంలో చర్యలు మరియు ప్ర- పటిష్టమైన ఆరోగ్య సంరక్షణ సౌకర్యాలు సమాజాన్ని రక్షించడంలో చాలా ముఖ్యమని ఆయన అన్నారు. నూతనంగా ప్రారంభించబడిన ఈ వార్డు ఇప్పుడు పూర్తిగా పనిచేస్తోందని మరియు రోగులు, వైద్య సిబ్బంది భద్రత మరియు శ్రేయస్సును నిర్ధారించడానికి వైద్య సేవలు అందించడానికి చర్యలు తీసుకుంటున్నామన్నారు.